అంబఖండి to Gs పురం రోడ్. యాక్చువల్లీ ఇది రోడ్ అనేది
నువ్వు వాయిస్
2020లో వేసారు.
వాయిస్
2020లో 10th month వేసారు.
నాయిస్ నాయిస్ వచ్చేస్తుంది రా ఇలాగైతే.
నో ప్రాబ్లం, చూద్దాం, వెయిట్ చేస్తాం.
వెయిట్ చేయాలంటే వాయిస్ మళ్ళీ ఇవ్వలేము మనం.
తెలుసు, వాయిస్ ఓవర్
అలాగ ఇచ్చుకున్నాం అనుకో, దీన్ని ఇప్పుడు మ్యూట్లో పెట్టేయాల కంప్లీట్గా. ఇందులో ఏది మాట్లాడు.
మొత్తం వాయిస్ మొత్తం మ్యూట్లో పెట్టేసి టాపిక్ రాసుకున్నాను.
దీనికి ఇలా కోడి బొర్ర స్టాండ్ కావాలి. కోడి బొర్రలాగా ఉంటుంది అదేంటంటే మూవీ.
గింబల్ గింబల్ కెమెరా ఉంది, కావాలంటే మనం తెచ్చుకోవచ్చు. జరుగుతుంది. దాంతో పాటు మనకి కూడా ఉన్నాయి ఇంటర్వ్యూకి సంబంధించి. ఎవరైనా ఇంటర్వ్యూ చేయడానికి కానీ లేదా ఎవరినైనా మామూలుగా ఏం చేయడానికి మైక్స్ ఉంటాయి కదా,
అలా కాలర్ దగ్గర ఆడతారు అదేనా?
అవి కూడా ఉన్నాయి, నా దగ్గరే ఉన్నాయి అవి.
అలాంటి వండల.
ఎక్విప్మెంట్స్ అయితే ఉన్నాయి నా దగ్గర,
మా ఊరు రోడ్లు జగనన్న దయ వల్ల చాలా దరిద్రంగా ఉన్నాయని చెప్పారు సంతోష్.
మామూలుగా లేవు, మొత్తం కొలాప్స్.
పవన్ కళ్యాణ్ వచ్చాడు, గ్రామీణ శాఖ రోడ్.
ఏపీ ఒక అద్భుతం అయితే ఏపీలో జగనన్న చూస్తే ఇది ఒక అద్భుతం.
ఒర్రే నువ్వు నా మాటలు కాదు పెట్టావు కదా అంతలా పెట్టింది పెట్టలేకనా.
ఎవడికి భయపడాల్సిన అవసరం అయితే మనం ఏదో చూపిస్తున్నాం కానీ అబద్ధం చెప్తారు.
భయం ఎందుకు? భయం ఎట్లేదు కానీ భయం ఎందుకు? భయం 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 ఎందుకోసం? నిజాయితీగా పని చేసుకుంటాం మనం. ఎవడ పని వాడు
ఈ రోడ్ చూసారు, రోడ్ పైకి ఎలానే ఉంది. రోడ్ వచ్చేటప్పుడు మరి రోడ్ లేదు, బొక్కలే గుత్తలు,
ఒక్కలే మరమ్మతులు కూడా లేవు.
మరమ్మతులు కూడా లేవు. ఏదన్నా వర్షం పడితే మాత్రం ఏదన్నా ఉండాల్సిందే.
వర్షం పడితే సంపూర్ణంగా నీళ్ళు ఉంటాయి గుంతల్లో.
వర్త్ వర్మ వర్తలు. మనం మళ్ళీ లైఫ్ మారాలంటే ఏమో ఇప్పుడు మారాలి కాబట్టి చూడాలి కూడా మనం అందరూ 100% గ్యారంటీ ఇవ్వలేం.
ఏం చూసేది ఏం లేదురా బాయ్. ఇట్లా ఏం చేంజ్ కాదు మళ్ళా, ఏమి చేంజ్ కాదు.
ఏం చంపాలి, చేంజ్ కాకపోతే తూర్పు దండం పెట్టడం ఏపీ ప్రజలు
ఏపీ ప్రెషర్కి ఇట్లా సంకనాకి పోయిర్రా ఆల్రెడీ.
అవుతుందని నమ్మకం ఉంది బ్రో, అవుతుందనే నమ్మకం ఉంది నాకైతే.
కానీ బాగు చేయాలంటే అంత ఈజీ కాదు. క్యాపిటల్ కావాలి, క్యాపిటల్ డెవలప్ కావాలి, కంపెనీలు రావాలి, జాబులు రావాలి, అగ్రికల్చర్.
క్యాపిటల్ డెవలప్ కావాలి, క్యాపిటల్తో పాటు విలేజ్ డెవలప్మెంట్ చేసుకోవాలి, చాలా ఉన్నాయి.
కానీ ఫార్మర్స్ తక్కువ అయిపోయిర్రా, ఫార్మర్స్ లేరురా ఎవరు.
ఫార్మర్స్ గిట్లా రావాలి, పుట్టుకు రావాలి, మొలకలు వచ్చినట్టు రావాలి ఫార్మర్స్.
ఇప్పుడు ఫారినర్స్ ఇక్కడ రావాలనుకుంటే ఏం చేయాలంటే
నువ్వు విత్తనాలు చల్లాలి. నువ్వు విత్తనాలు చల్లితే వాళ్ళు మొలకెత్తారు.
ఈ
విత్తనాలు పనికిరావురా. ఎవరు పడితే అది వేసేది కాదు.
చేంజ్ అవ్వాలంటే ఏం చేయాలి చెప్పు నీ ఐడియా ప్రకారం?
ఏం చేంజ్ అవ్వాలంటే ఏం లేదు, కొత్త రోడ్లు వేసిడమే.
ఇది కాదు, అదే కొత్త రోడ్డు చేయాలంటే నేషనల్
ఈ ప్రభుత్వం అంటే నువ్వు నన్ను ఇప్పుడు ఇంట్రాగేషన్ చేస్తున్నావు ఏంటి?
మామూలుగా క్యాజువల్గా వీడియో
ఈ వీకెండ్ కట్ చేసి
అంటే భయపడాలి.
పర్వాలేదు, పర్వాలేదు, మాట్లాడుతున్నాను చెప్పలే కానీ అన్న ఉంది అన్న అలా సరదా మాట్లాడుతున్నాను చెప్పలే కానీ అంతేగాని
మన అభిప్రాయాలు జస్ట్ మనం డిస్కస్ చేస్తున్నాం తప్ప
చెప్పలే మళ్ళా మాట్లాడుతున్నాను. ఏదైనా చేయొచ్చు. అలా అటువైపు చూపించు.
మెయిన్ రోడే ఇక్కడ ఇంపార్టెంట్.
రోడ్డు ఇంపార్టెంట్. రోడ్డుకి మ్యూజిక్ ఎట్టి మ్యూజిక్ ఎట్టి మ్యూజిక్
రోడ్డు మ్యూజిక్ పెడితే, రోడ్డు మ్యూజిక్ అయితే
స్లీపింగ్ మ్యూజిక్ అని పెట్టి సెలవు
ఊరు ఊరికి మనం చిన్నగా వాయిస్
ఏటి అలాగేటి ఇవ్వకూడదు. రోడ్డే చూపిస్తున్నాను మరి ఇంక అందులో ఉంటుంది. ఆ రోడ్డు చూపించిన మ్యూజిక్ ఇచ్చేయడమే, మరి ఇంకేటి చేయడానికి లేదు. నువ్వు చేసుకు వెళ్ళిపోవడమే. ఎందుకంటే ఇలా గమ్యంలో పాటలు కూడా వేసేయాలి అన్నారు నాకు. లేకపోతే
గమ్యం అనేది బాగా రీచ్ అవ్వాలంటే రోడ్ అనేది బాగోదు. రోడ్ అనేది బాగోవాలంటే మొక్కలు
నీకు అదే వద్దా అన్నాను. ఇవి జగనన్న రోడ్లని ముందు ఇంట్రడక్షన్ ఇవ్వు, తర్వాత ఏదైనా చెయ్యి.
The great CM Jaganmohan Reddy గారి రోడ్డు చూడండి, మామూలుగా అయితే లేదు. వర్క్ వర్మ వర్క్ అన్నట్టు ఉంది. ఇదే మన GS పురం వరకు ఉండే రోడ్డు. Thank you. ఇంకా ఉంది, బట్ ఇది కొంచెం పర్లేదు. ఇక్కడ నుంచి మళ్ళీ రాజాం వరకు కూడా మధ్య మధ్యలో చిన్న చిన్న గుంతలు ఉంటాయి. సెకండరీ
నాలుగైదు ఉంటాయి సరైనవి.
మామూలుగా.
రోడ్డు దింపినట్టు మధ్యన అవైనా బాగు చేసి ఊరే సొంత ఇలా చూడు, అట్లా రోడ్డు ఉందా? ఆ రైట్ సైడ్ కాపు సంఘం ఉందా? ఆ రైట్ సైడ్ ఉన్నాడు, పక్కన ఉన్నాడు మా మాయ్యాడు, నా సొంత మాయ్య చెప్ప.
సో
మీరు చిన్నపేట ఉన్నాడు అల్లాడు అక్కడ, ఆడెవడో ఉన్నాడు చిన్నపేట అక్కడ.
కేవలం
మా మాయ్య సొంత మాయ్యాడు, పెద్ద నాయకుడే. నాయకులు ఉన్నారు రా సంగ, ఏం మనమే లేము. జాయిన్ అయిపోతారు అసలు.
బజరంగ్ దళం కానీ అలాంటి వీటిలోనే ఉంచుదాం. పొద్దున్న మనోళ్ళు.
Smart city అయిపోయింది అంబఖండి, స్మార్ట్ సిటీ.